చందు పెళ్లి సంబంధం చెడిపోవడంతో ఆ సంబంధం చూసింది నర్మదే కాబట్టి నర్మద వల్లే ఆ సంబంధం చెడిపోయిందని, తన తండ్రిని కావాలని అవమానపడేట్టు చేసిందని నర్మదని కొట్టబోతాడు సాగర్. ఆడపిల్లపై చెయ్యి ఎత్తుతావా అంటూ రామరాజు సాగర్ని కొట్టబోతాడు. మా ఆయన పైన చెయ్యి ఎత్తుతారా, ఆయన ఏమన్నా చిన్నపిల్లాడని అనుకుంటున్నారా అంటూ నర్మద తిరగబడుతుంది. ఆయన మాటకి ఎదురు చెప్తావా అంటూ వేదవతి హట్ అయిపోతుంది. మొత్తంగా మొన్నటి ఎపిసోడ్లో ఈ తంతు అంతా రంజుగా సాగగా నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, రామరాజు కాలిలో ముళ్ళు దిగడంతో నాటకీయత మామూలుగా లేదు. సందిట్లో సడేమి అన్నట్టుగా మామగారి కాలిలో ముళ్ళుని తీస్తూనే ఆయన మాటకి అడ్డు చెప్పడానికి గల కారణాన్ని వివరించింది నర్మద. మామయ్య గారు, పిల్లల అభిప్రాయాన్ని నాన్నతో స్వేచ్ఛగా చెప్పుకునే అధికారం ఉంది కదా, మీ విషయంలో నాకు కూడా అలాంటి స్వేచ్ఛ ఉందనుకుని పెళ్ళైన తర్వాత భార్య ముందు మీ అబ్బాయిని కొడితే బాధపడతాడనే మీ మాటకు అడ్డొచ్చాను. నా అభిప్రాయం మీకు తప్పు అనిపిస్తే నన్ను తిట్టండి, తప్పైపోయిందండి, దయచేసి నన్ను క్షమించండి అంటూ కాలులోని ముళ్ళుని తీసేస్తుంది నర్మద. ఇక అంతా ఆల్ హ్యాపీ అనమాట. వేదవతి అయితే తెగ పొంగిపోతుంది. హలో my dear అత్తగారు, నన్ను మా మామయ్య గారు అర్థం చేసుకున్నారు, మరి ఇప్పుడేమంటారు అని వేదవతిని అడుగుతుంది నర్మద. నీతో నాకు మాటలు లేవుగా అని రొటీన్ డైలాగ్ కొట్టిన వేదవతి, నీ బుట్టలో పడిపోవడానికి నేనేం అమాయకురాల్ని కాదులే అని బొంగమూతి పెడుతుంది. దాంతో నర్మద, మా అత్తయ్య నిజంగానే అమాయకురాలు, మా బుజ్జి అత్తయ్య అంటూ బుగ్గలు గిలుతుంది. దాంతో వేదవతి నర్మదను ప్రేమగా చూస్తుంది. అనంతరం ధీరజ్, ప్రేమ, సాగర్లను పిలిచి, మీ రెండు జంటలు గుడికి వెళ్ళిరండి, మీ మధ్య ఉన్న అపార్థాలు పూజ చేయించుకొని తొలగించుకోండి అని అంటుంది. ఆ తర్వాత రెండు జంటల్ని గుడికి పంపిస్తుంది. గుడికి వెళ్తూ బోసి మెడతో వెళ్తే ఏం బాగుంటుందమ్మా అంటూ ప్రేమ మెడలో చైన్ వేస్తుంది వేదవతి. అది భద్రవతి కంటపడుతుంది. మహాలక్ష్మిలా కళకళ్లాడిపోతున్నావు, నా బంగారం అని తెగ మురిసిపోతుంది వేదవతి. మరి నాకు లేదా చైన్ అని వయ్యారంగా అంటుంది నర్మద. నీ మెడలో ఉన్న చైన్ నేనిచ్చింది కోడలు గారు అని అంటుంది వేదవతి. దానికి నవ్వుకుంటుంది నర్మద. ఇక రెండు జంటలు గుడికి వెళ్లడం, వేదవతి ప్రేమగా ఎదురొచ్చి చేయి ఊపి ప్రేమ కురిపించడం భద్రవతి కంటపడుతుంది. అది చూసి రగిలిపోతుంది. అది గమనించిన శారదాంబ, ఒసే భద్రవతి చూడవే, అది మేనకోడల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది, దాని విషయంలో నువ్వు బెంగ పెట్టుకోకు, నీకన్నా ప్రేమగా చూసుకుంటుంది అని అంటుంది. ఆ మాటతో భద్రవతి, ఏంటి నాకంటే ప్రేమగా చూసుకుంటుందా, రా చూపిస్తా నా ప్రేమేంటో అంటూ శారదాంబని చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తుంది. అది ఒక చిన్న చైన్ మెడలో వేసినందుకే ఇలా అంటున్నావు, నేను చూడు దానికి ఎన్ని నగలు చేయించాను, 7 వారాల నగలు చేయించాను, చూపిస్తా చూడు అంటూ కబోర్డ్లో ఉన్న నగల బాక్సులను మొత్తం బయట పెడుతుంది భద్రవతి. తీరా తెరిచి చూసేసరికి ఒక్క నగ కూడా ఉండదు. దాంతో భద్రవతి ఇల్లు మొత్తం తెగ వెతుకుతుంది. ఎక్కడా నగలు కనిపించవు. పెళ్లికి ముందు రోజే ప్రేమకు నగలన్నీ ఇచ్చాం కదా, ఏమయ్యాయి అని అడుగుతుంది భద్రవతి. దాంతో శారదాంబ, అవి తన నగలు కదా, తనతో పాటు వాటిని కూడా తీసుకెళ్లి ఉంటుందిలే అని అంటుంది. దాంతో షాక్ అయిన భద్రవతి వీధికెక్కి రచ్చరచ్చ చేస్తుంది. రే రామరాజు, రే రామరాజు బయటకు రారా అంటూ చిందులు తొక్కుతుంది. ఈమె వారానికోసారి రే రామరాజు బయటకు రారా అనాథనా కొడక అని చిందులు తొక్కడం, రామరాజు అండ్ ఫ్యామిలీ ప్యాక్ అంతా బయటకొచ్చి ఈమెతో మాటలు పడటం ఎప్పుడూ ఉండేదే. ఈసారి నగల మ్యాటర్ అనమాట. ఏం బతుకురా నీ బతుకు, చిచి, డబ్బు కోసం నగల కోసం ఎంతకైనా దిగజారుతావా అని అంటుంది. దాంతో రామరాజు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఎవరు ఎవరు డబ్బు కోసం నగల కోసం దిగజారేది? కష్టపడి సంపాదించాను నేను, డబ్బు కోసం గడ్డి తినేవాడు కాదు ఈ రామరాజు. ఎవరు డబ్బు తీసుకున్నా చెప్పు అని అంటాడు. దాంతో భద్రవతి, నా మేనగోడలి నగల కోసం దిగజారేవరా? చేసిందంత చేసి ఏమి ఎరగనట్టు నటించకు. నీ చిన్న కొడుకు నా మేనకోడలతో పాటు నా 7 వారాల నగలు కూడా తీసుకుపోయాడ్రా అని అంటుంది. ఆ మాటకి షాక్ అయిన రామరాజు, బుద్ధి లేకుండా మాట్లాడకు, నా చిన్న కొడుకు అలాంటివాడు కాదు, నా కొడుకు ప్రాణం పోయినా అలాంటి పని చేయడు అని అంటాడు. దాంతో భద్రవతి, ఆపరా నీ వెధవసోది, నువ్వో ధర్మరాజు, వాడు నీ కొడుకు అన్నట్టు మాట్లాడకు, ముందు వాడిని పిలు, అప్పుడు నీకే నిజం తెలుస్తుంది. మా ఆస్తిపై కన్నేసి నా చెల్లెల్ని లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్న దరిద్రుడివిరా నువ్వు. నీ కడుపున పుట్టినోడికి ఇలాంటి పనులే అబ్బుతాయి, ఇలాంటి బతుకు బతకడానికి సిగ్గులేదురా నీకు. నన్ను అడిగితే ఆ నగలు మొహాన కొట్టేవాళ్ళం కదరా, ఆ నగల కోసం నా మేనకోళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారా? ఏం మనుషులరా మీరు, ఏం బతుకులరా మీవి అని తిట్టి పారేస్తుంది భద్రావతి. దాంతో రామరాజు ధీరజ్కి ఫోన్ చేయించి వెంటనే ఇంటికి రమ్మని పిలిపిస్తాడు. అర్జెంటుగా ఇంటికి రండ్రా, ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుంది అని అంటాడు తిరుపతి. దాంతో గుడికి వెళ్లకుండానే వెనుతిరిగారు ధీరజ్, సాగర్, ప్రేమ, నర్మదలు. ఇక వేదవతి అయితే ఈ నగల వల్ల అసలు నిజం బయటపడుతుందేమో, బలవంతంగా ధీరజ్తో ప్రేమ మెడలో తాళి కట్టిన విషయం తెలిసిపోతుందేమోనని భయపడుతుంది. ఇక ధీరజ్ భయపడుతూ రామరాజు దగ్గరకు వస్తాడు. నగలు ఎక్కడ్రా అని అడుగుతాడు రామరాజు. నగలేంటి నాన్న అని ధీరజ్ అడిగితే, ప్రేమ నగల్ని నువ్వు తీసుకుని వెళ్ళావంట కదా, ఏం చేశావు అని అడుగుతాడు రామరాజు. ఇక రేపటి ఎపిసోడ్లో చేయని తప్పుకి ధీరజ్ అందరి ముందు మరోసారి దోషిగా నిలబడితే అదే తప్పుకి జైలు పాలవుతున్నాడు రామరాజు. ఆ వివరాలు రేపటి ఎపిసోడ్లో చూద్దాం.